మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి మూవీ కన్నప్ప. మరి ఈ మూవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ మనం సోషల్ మీడియా వేదికగా చూస్తూనే ఉన్నాం. ఎన్నో అంతరాయాలేమో అనిపిస్తుంది ఈ సినిమా డే వన్ నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కూడా. ఇక తాజాగా బ్రాహ్మణ సంఘాలు కూడా ఈ సినిమాని కొంచెం విభేదించారనే అంశాలు కూడా చూస్తాం. బట్ ఎట్టకేలకు వాళ్ళు ఎక్కడో కాంప్రమైజ్ అయ్యారు. ముఖ్యంగా కొన్ని సీన్లు తొలగించిన తర్వాత వాళ్ళు ఈ సినిమాని రిలీజ్ చేయడానికి ఒప్పుకున్నారనే అంశం ఇప్పుడు వినిపిస్తోంది. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సీనియర్ ఫిలిం క్రిటిక్ అప్పాజీ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, Kannappa మూవీ టైటిల్ విన్నప్పటి నుంచి కూడా దానికి సంబంధించినటువంటి అంతరాయాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా హార్డ్ డిస్క్కి సంబంధించింది కూడా ఒకటి మన వెలుగులో వచ్చింది, మనం చూసాం.
అవునవునవును. అవును.
ఇకపోతే బ్రాహ్మణ సంఘాలు ఏవో కొన్ని సీన్స్ తొలగించిన తర్వాత ఇప్పుడు రిలీజ్కి ఒప్పుకున్నారు అనేది ఒకటి వినిపిస్తూ ఉంది.
అవునవును.
అంటే ఎందుకు సార్, అంటే నేను ఎవరిని కించపరచట్లేదు, బట్ ఒక సినిమాని సినిమాలా ఎందుకు చూడట్లేదు అనేది కొంతమంది అభిప్రాయం.
హ్మ్.
సో మరి వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పొచ్చు అసలు?
అంటే అలా కాదు. ఒక వర్గం మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పి వాళ్ళే కంప్లెయింట్ చేసినప్పుడు, అది వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాన్ని ఆనర్ చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటది కదా!
ఓకే.
ఈవెన్ సెన్సార్ బోర్డు నిబంధనల్లో కూడా ఏముంటది? ఏ ఏ ఏ ఒక్క వర్గం మనోభావాలు దెబ్బతినేలాగా సన్నివేశాలు గానీ, సంభాషణలు గానీ ఉండకూడదని గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి.
అది ఫస్ట్ నుంచే ఉందా సార్?
ఆ! ముందు నుంచి.
ఓకే.
కాకపోతే ఏంటంటే, ఒకప్పుడు చూసి చూడనట్టుగా వదిలేసేవాళ్ళు.
వదిలేసేవాళ్ళు.
ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఎవరైనా అభ్యంతరం పెడితే వాళ్ళకి చూపించి, వాళ్ళ ఆమోదం ఇచ్చిన తర్వాతే విడుదల చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు రేపు రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు ఏ కోర్టుకెళ్ళి దాన్ని స్టే తెచ్చుకుంటే ఆ సినిమాకి ఇంకా నష్టం కదా!
ఓకే. అవును
కాబట్టి అంటే నువ్వు ఇందాక చెప్పినట్టు చాలా ఈ సినిమా మొదలైన దగ్గర నుంచి రకరకాల అవాంతరాలు, అంతరాయాలు, ఆటంకాలు.
అవును.
అంటే ఆ సినిమాలో కన్నప్ప ఏ విధంగా అయితే కష్టాలు పడతాడో, ఆ!
కష్టాలు పడతారు,
అన్ని కష్టాలు కూడా ఈ సినిమా ఎదుర్కొని ఫైనల్‌గా రేపు 27వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.
పడుతుంది, రాబోతుంది.
ఇవన్నీ కూడా రేపొద్దున విడుదలైన తర్వాత ఆ సినిమా విజయం సాధించినప్పుడు ఇవన్నీ వాళ్ళకి ఒక మంచి ఒక మధురానుభూతిని మిగుల్చుతుందని చెప్పి మనం అనుకోవచ్చు. అంటే ఈ వివాదాలు ఇవన్నీ పబ్లిసిటీ కోసం అని చెప్పి కొంతమంది చెప్తున్నారు కానీ అలా ఎందుకు చేసుకుంటారు? కొన్ని కోట్లతోటి ఇప్పుడు దాదాపుగా 150 కోట్ల పైన బడ్జెట్ తోటి ఆ సినిమా తీశారని చెప్పి చెప్తున్నారు.
అవును.
దాన్ని ఇటువంటి పబ్లిసిటీ కోసం చేయరు కదా.
అవును.
మామూలుగా లైటర్ వెన్లో అది కొన్ని సీన్లే రాసుకుని ఉంటారు.
హ్మ్.
ఎప్పుడైతే ఈ సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేశాయో ఆ సన్నివేశాన్ని తొలగించి ఇప్పుడు సినిమాని మన ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు జనరల్‌గా యాక్షన్ మూవీస్ కానీ, లవ్ స్టోరీస్ కానీ, ఫ్యామిలీ డ్రామాస్ కానీ, వీటిని ఒక వర్గం వాళ్ళు యాక్సెప్ట్ చేయగలుగుతారు ఈజీగా. బట్ డివోషనల్ విషయానికొస్తే మాత్రానికి పర్టిక్యులర్‌గా కొన్ని రూల్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. యాక్సెప్ట్ చేయడానికి కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు లాంటోళ్ళు ఎలాంటి క్యారెక్టర్ చేసినా యాక్సెప్ట్ చేయగలుగుతారు. బట్ విష్ణు గారిని ఈ క్యారెక్టర్‌లో జనాలు ఎంతవరకు ఓన్ చేసుకుంటారు అనేది కూడా ఒక ప్రశ్న వినిపిస్తుంది.
అంటే కాదు, మంచు విష్ణు ఇప్పుడు రాముడుగానో కృష్ణుడిగానో లేకపోతే అటువంటిది ఏదైనా చేస్తే నువ్వు అన్నదే వర్తిస్తుంది. కానీ మామూలు కన్నప్ప మామూలు తిన్నడు అనే క్యారెక్టర్ అందులో అది దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదనే అసలు ఇదే లేదు కదా.
ఆ! అవును. ఓకే.
పైగా ఇది ఆయన ఎప్పటి నుంచో చెప్తున్నాడు, ఈ సినిమా తెర మీదకి ఎక్కడానికి ముందు నుంచి కూడా కన్నప్ప సినిమా నా డ్రీమ్ ప్రాజెక్టు, దీన్ని చేయాలని చెప్పి అనుకుంటున్నాను ఎప్పటి నుంచో.
హ్మ్. హ్మ్.
అంటే దాదాపుగా ఒక 10 ఏళ్ళ నుంచి ఇది నలుగుతుందేమో. అంతకుముందు యాక్చువల్గా తనికెళ్ళ భరణి డైరెక్షన్లో అనుకున్నారు.
అవును. ఓకే.
అప్పుడు దానికోసం చాలా వర్క్ చేశారు. అప్పటి నుంచి జరుగుతున్నది.
అంటే ఎందుకు సార్ ఆయన డైరెక్షన్ ఈయన అంటే శివుడికి చాలా డివోటీ కదా ఆయన. మేబీ ఆ వేలో చూడొచ్చా?
అవును. ఇప్పుడు తనికెళ్ళ భరణి ఆయన ఏదో పుస్తకం కూడా రాశాడు కదా ఆయన దీని మీద.
అవును. ఆ!
కాబట్టి అంటే ప్రతి రైటర్లో కూడా ఒక మంచి డైరెక్టర్ ఉంటాడు.
ఓకే.
మంచి ప్రతి డైరెక్టర్లో రైటర్ ఉన్నట్టే ప్రతి రైటర్లో కూడా డైరెక్టర్ ఉంటాడు. చాలామంది రైటర్స్ ఇప్పుడు అది జంధ్యాల గారు కావచ్చు, ఇప్పుడున్న డైరెక్టర్స్ త్రివిక్రమ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా రైటర్స్ బేసిక్గా.
హ్మ్.
అంతకుముందు కొరటాల శివ కావచ్చు.
ఓకే.
అలాగా తనికెళ్ళ భరణి ఎంత గొప్ప రైటరో మనకు తెలుసు.
అవును.
కాబట్టి ఆయన డైరెక్షన్లో సినిమా చేయాలని చెప్పి అనుకున్నారు. చాలా కాలం దానికి వర్క్ చేయడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల, అంటే బాగా డిలే జరుగుతుండడం వల్ల ఈయన తప్పుకున్నాడా లేకపోతే మనకు తెలియదు. కానీ మొత్తం మీద ఇది ఆల్ ఆఫ్ సడన్ తెర మీదకి వచ్చిన ప్రాజెక్ట్ కాదు.
హ్మ్. ప్రాజెక్ట్.
సంవత్సరాల తరబడి చాలామంది రైటర్స్ వర్క్ చేసిన ఇది.
హ్మ్.
కాబట్టి ఇందులో ఈ క్యారెక్టర్లో మంచు విష్ణుని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే దానికి అసలు ఇదే లేదు.
హ్మ్.
ఖచ్చితంగా ఆయన అంటే విజువల్స్ అవి చూస్తే మొన్న ట్రైలర్ కూడా చాలా ప్రామిసింగ్గా ఉంది కదా,
అవును. చాలా. అవును. అండ్ ఒక సాంగ్ చాలా బావుంది.
చాలా బాగుంది. కాబట్టి యాక్సెప్ట్ చేస్తారా లేదనే ఒక ఇదే డౌటే అవసరం లేదంటున్నా అసలు.
ఆ డౌట్ వద్దంటారు. ఓకే.
ఎందుకంటే ఇది చెప్పాను కదా, ఇదేదో ఇంకో వేరే క్యారెక్టర్.
హ్మ్.
ఇప్పుడు ఎన్టీఆర్ని చూసిన కళ్ళతోటి ఈయన రాముడిగా చూస్తారా కృష్ణుడిగా చూస్తారా అంటే అది ఈయన వేస్తున్నది రాముడో కృష్ణుడో కాదు కదా.
ఆ! ఓకే.
మన సినిమా మనకు సంబంధించినంత వరకు ఒక్క కృష్ణరాజు గారు మాత్రమే ఈ క్యారెక్టర్లో చేశారు భక్త కన్నప్ప.
అవును. కన్నప్ప క్యారెక్టర్.
అది దాదాపు 50 సంవత్సరాలు అయిపోయింది.
అవును.
ప్రభాస్తో చేయాలని ఆయన చాలా సందర్భాల్లో చేయాలనుకున్నారు, చేయాలనే ప్రయత్నం కూడా చేశారని అప్పట్లో వార్తలు వచ్చాయి.
హ్మ్. ఇప్పుడు ఆయన కూడా ఉన్నారుగా సినిమాలో?
కానీ ఏది అదే అందుకనే ప్రభాస్ కూడా ఇందులో, అంటే మంచు విష్ణు మెయిన్ క్యారెక్టరు, ఈయనది ఒక స్పెషల్ అపీరియన్స్ లాగా కీలక పాత్ర.
ప్రభాస్ గారు కూడా. హ్మ్. కీలక పాత్ర. హ్మ్.
దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆయన రోల్ ఉంటుందని చెప్పి అంటున్నారు. Not only Prabhas, Bollywood నుంచి అక్షయ్ కుమారు, మలయాళం నుంచి మోహన్ లాల్, అలాగే మోహన్ బాబు, ఇలా కాజల్.
అవును. అండ్ ఈవెన్ వీళ్ళ డాటర్స్‌ని కూడా ఇంట్రొడ్యూస్ చేయబోతున్నారు.
అవును. అవునవును. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి ఈ
హ్మ్.
సినిమా కోసం డెఫినెట్గా అందరూ, అంటే మోహన్ బాబు ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు డివోషనల్ సినిమా కాబట్టి ఈ సినిమా బాగుందనే టాక్ వస్తే ఇంకా దీంతో సంబంధం లేకుండా ఫ్యాన్స్, అది ఎన్టీఆర్ ఫ్యాన్స్ కావచ్చు, మహేష్ బాబు ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, అందరూ ఫ్యాన్స్ అందరూ కూడా రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
హ్మ్. సార్, సమయం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. చాలామందికి తెలీదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని కామెంట్స్‌లో నేను చూసినంత వరకు ఒక డైరెక్టర్‌కి, ఒక రైటర్‌కి ఆ వ్యత్యాసం చాలామందికి తెలీదేమో అనిపిస్తుంది. మీ మాటల్లో అసలు ఆ వ్యత్యాసం ఏంటి?
అంటే ఒకప్పుడు రైటర్ వేరు, డైరెక్టర్ వేరుగా ఉండేవాళ్ళు.
హ్మ్.
మనం చూస్తే రాఘవేంద్ర గారు మన టైటిల్ కార్డ్స్లో ఆయనది ఎక్కడ కథ అని ఉండదు. మహా అయితే స్క్రీన్ ప్లే చేసుకుంటాడు, దర్శకత్వం కె రాఘవేంద్ర.
అవును. హ్మ్. హ్మ్.
అలాగే బి గోపాల్.
హ్మ్.
పూర్వం రైటర్స్ సపరేట్గా ఉండేవాళ్ళు.
హ్మ్. ఓకే.
టీవీ నరసరాజు, లేదంటే జంధ్యాల, లేకపోతే ఇలా ఇలా ఇలాగా.
ఇప్పుడు రాజమౌళి గారి మూవీస్‌కి కొన్ని కొన్నిటికి విజయేంద్ర ప్రసాద్ సంథింగ్ అలాంటివి పడుతుంది.
ఆహా, కొన్నిటికి కాదు, అన్ని సినిమాలకి విజయేంద్ర ప్రసాదే కథ, డైలాగ్స్ అన్నీ ఆయన చూసుకుంటాడు.
ఓకే. ఓకే.
ఇది తర్వాత తర్వాత ఏమైందంటే రైటర్స్ డైరెక్టర్స్ అవ్వడం, ఇందాక మనం చెప్పుకున్నాం, అది జంధ్యాల కావచ్చు, ఇలాగా టెక్నీషియన్స్ మంచి కెమెరామెన్ పెట్టుకొని, మంచి కో డైరెక్టర్లను పెట్టుకొని రైటర్స్ డైరెక్టర్స్ అవ్వడం అనేది గత కొన్ని సంవత్సరాలు, కొన్ని దశాబ్దాలుగా జరుగుతుంది.
ఓకే. హుహు.
అది ఇప్పుడు ఎవరైతే రైటర్గా కూడా ఉంటుందో వాళ్ళే సక్సెస్ అవుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు కొరటాల శివ కావచ్చు, త్రివిక్రమ్ కావచ్చు, వీళ్ళందరూ.
ఓకే. త్రివిక్రమ్ గారు. హ్మ్.
రాజమౌళికి వాళ్ళ ఫాదరే రైటర్ కాబట్టి ఎవరినైనా ఇప్పుడు మా బుర్రా నరసింహనో లేకపోతే అంతకుముందు వేరే ఎవరినో డైలాగ్ రైటర్ని వేరే పెట్టుకునేవాళ్ళు.
అవును.
స్టోరీ ఎప్పుడు ఆయన ఫస్ట్ సినిమా స్టూడియో నెంబర్ 1 దగ్గర నుంచి మొన్న RRR, ఇప్పుడు మహేష్ బాబుతో తీస్తున్న సినిమా వరకు అన్ని సినిమాలకి వాళ్ళ ఫాదరే రైటరు.
ఓకే.
ఎలాగైతే ఆయన అన్ని సినిమాలకి కీరవాణి గారే సంగీతం అందిస్తుంటారో అన్ని సినిమాలకి కథను అందించింది వాళ్ళ ఫాదరే.
హ్మ్. ఓకే.
అంటే రైటరు డైరెక్టర్ ఒకడైతే ఇంకా డెఫినెట్గా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
హ్మ్.
కానీ ఒక్కొక్కసారి రైటర్ వేరు డైరెక్టర్ వేరుగా ఉండి వాళ్ళిద్దరి మధ్య మంచి సమన్వయం ఉంటే కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటాయి. ఒక రైటరు చెప్పి కన్సీవ్ చేసిన దీన్ని ఒక డైరెక్టరు దాన్ని మళ్ళీ తనదైన దీంట్లో అది తెర మీదకి ఆవిష్కరించడంలో ఉండే ఇది వేరే ఉంటుంది.
హ్మ్. వేరే ఉంటది.
ఇప్పుడు మన వీళ్ళందరూ అంతకుముందు సత్యమూర్తి గారు, సత్యానంద్ గారు, వీళ్ళందరూ కూడా రైటర్స్.
ఆ! ఓకే.
సత్యానంద్ గారు డైరెక్షన్ చేసినట్లేదు కానీ సత్యమూర్తి గారు అంటే దేవిశ్రీ ప్రసాద్ వాళ్ళ ఫాదరు ఎన్నో సినిమాలకి, ఎన్నో సూపర్ హిట్ సినిమాలకి ఆయన రైటర్.
ఫాదరు. హుహు.
ఇప్పుడు ఉదాహరణకి చిరంజీవి గారి సూపర్ ఇనీషియల్గా యండమూరి వీరేంద్రనాథ్ కథతోటి వచ్చిన సినిమాలన్నిటికీ ఆయన రైటర్గా సత్యమూర్తి గారు.
ఓకే.
ఛాలెంజ్ కానీ, ఘర్షణ సారీ రాక్షసుడు కానీ, ఇలా చాలా సినిమాలకి, అభిలాష, ఈ సినిమాలన్నిటికీ కూడా సత్యమూర్తి గారు రైటర్గా ఉండేవాళ్ళు అనమాట.
హుహు.
ఇప్పుడిప్పుడు రైటర్స్ డైరెక్టర్స్గా మారడం అనే ఒక ఇది మారుతుంది.
ఒకటవుతున్నారు.
ఎవరైతే రైటర్ ఒక గొప్ప స్టోరీ ఉందని ఫీల్ అవుతాడో, నేనే డైరెక్షన్, ఇప్పుడు ఎందుకంటే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది కదా, ఇదిగో నాకు ఇలా ఉండాలని చెప్తే దాన్ని ఆ విధంగా తీయడం కోసం కో డైరెక్టర్లు, కెమెరామెన్లు వీళ్ళందరూ ఉన్నారు.
నేనే డైరెక్షన్ చేసుకుంటాను. అవును. హ్మ్. అవును.
అది వస్తుందా లేదో చూసుకోవడానికి మానిటర్ ఇప్పుడు ఉంది.
మానిటర్ ఉంది.
అంతకుముందు మానిటర్ ఉండేది కాదు కదా.
లేదు. అవును.
టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఈ సౌలభ్యాన్ని ఉపయోగించుకొని రైటర్స్ డైరెక్టర్స్గా సక్సెస్ కాగలుగుతున్నారు.
ఈవెన్ రైటర్స్ వాళ్ళ స్టోరీ రాసుకునేటప్పుడు కూడా ఆ పదాలు రాస్తున్నప్పుడే వాళ్ళకి ఒక పిక్చర్ వస్తది మైండ్‌లోకి. ఈ సీన్ ఇలా ఉంటుంది.
అది అవును.
ఈ సీన్ ఇలా ఉంటుంది.
అవును. అవునవును.
సో, ఈ డ్రెస్సింగ్ స్టైల్ దీనికి బావుంటుంది అనేది.
అవును. అవును. అంటే అంతకుముందు కొన్ని ఇంపార్టెంట్ సీన్స్ అవి తీసేటప్పుడు సాంగ్స్, ఫైట్స్ అవి పక్కన పెడితే కీలకమైనటువంటి సన్నివేశాలు తీసేటప్పుడు రైటర్స్ని కూడా అక్కడ ఉండమనేవాళ్ళంట డైరెక్టర్స్.
హ్మ్.
ఆ స్పాట్లో ఏదైనా అవసరం అయితే డైలాగ్ ఏమైనా మార్చాల్సి వచ్చినా, లేదా దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాల్సి వచ్చినా కూడా, అప్పటికప్పుడు ఏదైనా మంచి ఐడియా వచ్చినా కూడా చేయడం కోసం రైటర్స్ని కూడా సెట్లో ఉండమని చెప్పడం కానీ, లేదంటే అందుబాటులో ఫోన్లో అందుబాటులో ఉండేలాగా చూసుకోవడం కానీ చేసేవాళ్ళంట.
ఓకే. ఆ! అవును. ఉండమని చెప్పేవాళ్ళు. Okay. Thank you sir.
Thank you Aditya.